హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఎప్పుడు మైదాపిండితోనే కాకుండా ఇలా చేసుకుందామండి బోండాలు. పెసరపప్పుతోని చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకునే విధానం చూద్దామండి. ఒక టూ అవర్స్ పొట్టు పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. పెసర పెసరపప్పు మామూలు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుందండి. పొట్టు పెసరపప్పు అయితే చాలా బాగుంటుంది. ఇది రెండు గంటలు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత పెసర పెసర్లని ఇప్పుడు మెత్తగా, ఇప్పుడు నేను చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దాంట్లో ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చిని పేస్ట్ని వేసుకొని కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వేసుకొని మొత్తము కలిసేలాగా మొత్తము మిక్స్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయండి, ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇంకా పునుగుల్లాగా వేసుకోవడమేనండి. మైదాపిండితో వేస్తే ఒక్కొక్కసారి పేలుతాయని భయమేస్తుంది కదండి, ఆ భయం అనేది కూడా ఉండదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఈ పునుగులు. ఇలా వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కలర్ మారాలండి. చూడండి, ఇలా వచ్చినప్పుడు తీసేసుకోండి. మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మానిటైజింగ్ కాలేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు. ఇలా మళ్ళీ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ తీసేసుకోండి. చూడండి, ఇలా వస్తే సరిపోతుందండి. చూడండి ఎంత బాగున్నాయో బోండాలు, చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఒక చేయితో తుంచేసుకొని తినేయచ్చండి, అంత బాగుంటాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching అండి.